హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో మా తమ్ముడు ఏం చేస్తుండో చూస్తురా? ఏం చేస్తున్నావురా?
చెట్లు ఇగో మందు అయితే మందు జరగడానికి కింది మీది చేస్తున్నా.
హే ఇగో మొన్న అయితే మందేసినాం కదా, మళ్ళీ నీళ్ళు అయితే పెట్టినాం. నీళ్ళు పెట్టిన తర్వాత కొంచెం ఇగో ఇట్లా కిందికి మీదకి వేయాలన్నమాట. భూమి అనేది ఆ మందంతా కరిగి ఏర్లకు బలం రావాలంటే ఇట్లా కిందికి మీదికి వేసి మళ్ళీ నీళ్ళు పెడితే ఆ మందంతా ఏర్లు పీల్చుకొని ఇంకా పూతకి పిందెకి కాయకు అనేది బలాన్ని ఇస్తుంది అనమాట. ఇంకా మా తమ్ముడైతే ఈ పని చేస్తున్నాడు. ఇంకా నేనైతే నేనేం చేస్తున్నారా నువ్వు చెప్పు.
నువ్వేం చేస్తున్నావు అందరూ తెలుసు అంట. నీళ్ళు కడుతున్నా
చెట్లకైతే నీళ్ళు పెడుతున్నా నేను. ఇంకా నా నపిరొక పని చేసుకోవాలి కదా, ఇక నపిరొక పని అయితే చేస్తున్నాం.
మందులోనేమో అవతల చెట్లకి.